ఈ రోజు సంక్రాంతి కలెక్షన్ part-4. అయితే ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందర ఇప్పుడు నేను కట్టుకున్న శారీ గురించి కూడా ఒక్కసారి డీటెయిల్ చూద్దామండి. మొత్తం మనకి ప్రింటెడ్ లో మొత్తం మంచి ఫ్లవర్స్ తో అయితే ఇచ్చేసారు. సో మనకి ఇక్కడ శారీకి హైలైట్ వచ్చేసి ఈ కట్ వర్క్ అయితే ఇచ్చారండి. సో ఈ శారీ డీటెయిల్స్ కోసం నేను పార్ట్ 3 చేశాను. అందులో ఒకసారి వెళ్ళి శారీ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. అయితే ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దామండి. జస్ట్ ఈరోజు అయితే నేను 300 రూపీస్కి మీ ముందుకి చాలా మంచి బ్యూటిఫుల్ పట్టు శారీ అయితే తీసుకొచ్చేసాను. సో ఈరోజు కలెక్షన్ చూద్దాము. సో శారీ వచ్చేసి ఇదేనండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి జస్ట్ నాకైతే 340 రూపీస్ ఆ రేంజ్ అయితే పడిందండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఇంత మంచి పట్టు శారీ అయితే వచ్చేస్తుంది. సో మనం క్లాత్ ఎలా ఉందో ఫ్యాబ్రిక్ అన్ని చూద్దాము ఈ వీడియోలో. సో ఇప్పుడు మనం పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. శారీ వచ్చేసి మనకి ఇట్లా రెడ్ లో అయితే ఇచ్చేసారు. ఆ రెడ్ కి మనకి గోల్డ్ జెర్రీ అయితే డిజైన్ అయితే బాగా ఇచ్చారండి. మంచి హైలైట్ గా ఇచ్చారు శారీకి. పళ్ళు పార్ట్ అయితే చాలా బాగా ఇచ్చారు. 1 మీటర్ దాకా పళ్ళు అయితే చాలా గ్రాండ్ ఉందండి. సో శారీ వచ్చేసి కలర్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు. సో మనకి శారీ వచ్చేసి కింద పైన బార్డర్ ఈ విధంగా రెడ్ అయితే ఇచ్చేసారండి. బాగా బార్డర్ కూడా మనకి పెద్దగా ఇచ్చారు. సో ఈ 300 రూపీస్కి ఈ మెటీరియల్ క్లాత్ అయితే నాకైతే బెస్ట్ అని అనిపిస్తుందండి. సో మనకి కొంచెం ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మంచిగా ఇచ్చారు, స్మూత్గా ఉంది. సో మనకి ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగానే వస్తుందండి. గోల్డ్ జెర్రీతో అయితే ఇచ్చేసారు. మంచి మనకి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్స్, చెక్స్ ప్యాటర్న్స్ అయితే ఇచ్చారండి. సో కలర్ కాంబినేషన్ కూడా సీ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు ఒకసారి వేసుకొని చూద్దామండి. దీనికి లుక్ వైజ్ కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంది. సో ఫ్యాబ్రిక్ మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా నీట్ గానే ఇచ్చారు. సో నాకైతే శారీ ఇదైతే 300 రూపీస్కి నేను వర్త్ అనే చెప్తానండి. సో బడ్జెట్లో కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ శారీ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. కావాలనుకుంటే నేను కోడ్ పక్కన ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో మనకి స్టార్టింగ్లో కొంచెం ఒక 1 మీటర్ దాకా అయితే ప్లెయిన్లో ఇచ్చారు శారీ. సో మనకి బ్లౌజ్ పీస్ అయితే చూద్దామండి. బ్లౌజ్ పీస్ అయితే మంచి ఫ్యాబ్రిక్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ ప్లెయిన్ లో ఇచ్చినా గానీ మనకి షైనింగ్ పార్ట్ అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ డిజైన్ వచ్చేసి బాగా 1 మీటర్ దాకా ఇచ్చారండి. సో ఇది కొద్దిగా పెద్దవాళ్ళైనా కానీ బాగా కట్టుకోవచ్చు. సో మనకి బార్డర్ వచ్చేసి ఇక్కడ మనకి గోల్డ్ లో ఇచ్చేసారు, మనకి ఎల్బో దాకా. సో ఇదే స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో 300 రూపీస్కి ఇదైతే వర్తబుల్లే అండి. మీకు కావాలనుకుంటే ఒకసారి కోడ్ ఇస్తాను, ఒకసారి తీసుకోండి. నేను చూపించే ఈ ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.